ఇటీవలే డాకు మహారాజ్ సినిమాతో మరో హిట్ ఖాతాలో వేసుకున్నారు నందమూరి బాలకృష్ణ. డైరెక్టర్ బాబీ తెరకెక్కించిన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకున్న విషయం తెలిసిందే. ఈ చిత్రానికి మ్యూజిక్ డైరెక్టర్ తమన్ అందించిన మ్యూజిక్ గురించి చెప్పక్కర్లేదు. వీరిద్దరి కాంబో ఇప్పుడు బాక్సాఫీస్ను ఊపేస్తోంది. ఇద్దరి కాంబోలో వచ్చిన సినిమాలు బ్లాక్ బాస్టర్ హిట్స్ అందుకున్నాయి. బాలయ్య సినిమాకు తమన్ మ్యూజిక్ అంటే విడుదలకు ముందే పెద్ద సెన్సేషన్. సినిమాల కంటే ఇద్దరి మధ్య మంచి రిలేషన్ ఏర్పడింది. ఇటీవల డాకు మహారాజ్ మూవీ ఈవెంట్లో సైతం తమన్పై ప్రశంసలు కురిపించారు బాలయ్య. తాజాగా తమన్కు ఊహించని సర్ప్రైజ్ ఇచ్చారు. తమన్పై ఉన్న అభిమానంతో అతనికి కాస్ట్లీ కారును బహుమతిగా అందించారు. ఆ కారు ధర సుమారు కోటిన్నర పైనే ఉంటుందని సమాచారం. న్యూ బ్రాండెడ్ పోర్షే కారుని బాలయ్య స్వయంగా కొని రిజిస్ట్రేషన్ చేయించి మరీ గిఫ్ట్ ఇచ్చారు తమన్కి. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫొటోస్, కొత్త కారుతో బాలయ్య తమన్ దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తమన్ బాలయ్య కాంబోలో ఇప్పటికే వచ్చిన అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ ఈ నాలుగు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు నమోదు చేశాయి. వసూళ్ల సునామీ క్రియేట్ చేశాయి. ఇక ఈ సినిమాకి అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, అలాగే సినిమాకి సంబంధించినటువంటి పాటలు కానీ అద్భుతం. సో మొత్తానికి దీని వెనుక తమన్ కృషి కూడా ఉంది. డాకు మహారాజ్ సినిమా తర్వాత బాలయ్య నటిస్తున్న అఖండ టూ సినిమాకు కూడా తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. ఎప్పటిలాగే అఖండ టూ కోసం తమన్ మరోసారి సౌండ్ బాక్సులు బద్దలయ్యే మ్యూజిక్ అందిస్తున్నారు. ప్రస్తుతం ఈ మూవీ శరవేగంగా జరుగుతోంది. త్వరలో ఈ సినిమాకు సంబంధించిన మరిన్ని వివరాలు ప్రకటించనున్నారు. తమన్కు నందమూరి తమన్ అని బాలయ్య పేరు పెట్టేశారు కూడా. బాలయ్య అభిమానులు కూడా ప్రేమగా నందమూరి తమన్ అని పిలుస్తూ ఉన్నారు. బాలయ్య తమన్ కాంబో వస్తే థియేటర్లో సౌండ్ బాక్సులు బద్దలవ్వాల్సిందే. అఖండ, డాకు మహారాజ్ టైంలో ఇలానే థియేటర్లో సౌండ్ బాక్సులు పేలిపోయాయి. అఖండ టూకి కూడా ఇదే రిపీట్ అవుతుందని తమన్ ముందుగానే చెప్తున్నారు. సో ప్రస్తుతం అఖండ టూ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. తమన్కు నందమూరి కాంపౌండ్ ఓన్ చేసుకుంది. నారా భువనేశ్వరి సైతం తమన్ను నందమూరి తమన్ అని సంబోధించారు. అయితే ఇలా ఇండస్ట్రీలో కార్లు గిఫ్ట్ ఇవ్వడం అనేది టాలీవుడ్లో కంటే కోలీవుడ్లోనే ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. కోలీవుడ్ చిత్ర పరిశ్రమలో సినిమా హిట్ అయితే నిర్మాత ముందుకు వస్తారు. హీరోకి, దర్శకుడికి, సంగీత దర్శకుడికి కాస్ట్లీ కార్లు గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు. టాలీవుడ్లో కూడా ఇటీవల ఈ సాంప్రదాయం కనిపిస్తోంది. ఒక హీరోనే సంగీత దర్శకుడికి ఇలా ప్రేమతో కారు గిఫ్ట్గా ఇవ్వడం నిజంగా సూపర్ అంటున్నారు అందరూ కూడా. బాలయ్య బాబు ప్రేమ ఎంతో ఎక్కువగా చూపిస్తారని దానికి ఇదే నిదర్శనమని బాలయ్య అభిమానులు కూడా సోషల్ మీడియాలో ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు.